సీత బొటెక్ ఓపెనింగ్కి గెస్ట్లు వస్తారు, మహాలక్ష్మి వాళ్ళు కూడా వస్తారు. అప్పుడు సీత అందరూ సినిమా యాక్టర్లను యాంకర్లను ఓపెనింగ్కి పిలుస్తూ ఉంటారు, కానీ మా రెండవ అత్తయ్య గారి పెద్ద యాంకరు అని సీత చెప్తూ ఉంటే అందరూ కూడా షాక్ అవుతారు. ఈవిడ్ని మించిన యాక్టరు ఈ దేశంలోనే లేదు, ముందుగా నా షాప్ పేరు ఓపెన్ చేయాలి, అది మా శ్రీవారు చేస్తారు అని చెప్పి సీత చెప్తూ ఉంటే సీత చెప్పిన విధంగానే రామ్ ఓపెనింగ్ చేస్తాడు. అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అర్చన షాక్లో ఉండిపోతుంది. మహా ఒక్కసారి ఆ బొటెక్ పేరు చూడు మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే ఏముంది సుమతి బొటెక్ అని ఉండి ఉంటుంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. కాదు మహా, అక్కడ నీ పేరుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే ఇక మహాలక్ష్మి ఒక్కసారిగా బోర్డు చూసి షాక్ అవుతుంది. మహాలక్ష్మి గారి కోడలు బొటెక్ అని చెప్పి సీత బోర్డు పెడుతుంది. ఇక మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.